హాయ్ అండి, Nenu Mee Durga. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అలాగే మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో వచ్చేసి అప్పాలండి, అంటే చెక్కలు అనమాట. చెక్కలు చేసిన వీడియో అనమాట. నేను సంక్రాంతి తర్వాత ఒక జంతికలు చేసిన వీడియోను పెట్టానండి. ఆ తర్వాత ఇంకా నాకు కుదరలేదనమాట, ఎడిటింగ్ కూడా అవ్వలేదు, చాలా రోజులు అయిపోయింది కదండి పెట్టక. అందుకని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. కుదరక అప్లోడ్ చేయలేదు. మరి ఎడిటింగ్ అంటే చాలా టైం పట్టేస్తుంది. ముందు వీడియో ఎవరన్నా చూడలేకపోతే కనుక ఒకసారి చూడండి. పండక్కి మా అమ్మాయి వచ్చిన కాడి నుంచి మేము జంతికలు రెడీ చేయడానికి ఏమేమి ఐటమ్స్ తీసాము, పైనుంచి తీసాము, మా మనవరాలి మాటలు, ఇంకా జంతికలు చేసేటప్పుడు నేనేమేమి కలిపాను అవన్నీ కూడా ఆ వీడియోలో ఉందండి. దీనికి ముందు వీడియోలో ఉందన్నమాట. ఎవరైనా చూడకపోతే కనుక చూడండి. ఇప్పుడైతే నేను అప్పడాలు ఎలా చేస్తుంది మా అమ్మాయికి నేను చెప్పానండి. ఆ విధంగా కలుపుతుందనమాట. ఇలా ఇలా కలపాలని చెప్పేసి చెప్పాను, అదే కలుపుతుందనమాట. చెక్కలకి ఏమేమి వేసాము అనేది కూడా మీకు మా అమ్మాయే చెప్తుంది, మీరు వినండి, ఓకేనా?
హాయ్,
ఏం చేస్తున్నావురా?
మిక్సింగ్.
మిక్సింగ్ ఏంటి?
మిక్సింగ్
దేనికి? దేనికిరా అంటే చెక్కలు.
చెక్కలు.
ఏం చెక్కలు?
చెక్కలకి మిక్సింగ్, పిండి కలుపుతున్నా.
పిండి చెక్కలకి. ఇదిగోండి చూసారు కదా, బియ్య పిండి, అల్లము, పచ్చిమిరపకాయల పేస్ట్. ఇదిగోండి అల్లము పచ్చిమిరపకాయల పేస్ట్ అలా కచ్చిపిచ్చిగా దంచేసుకున్నాం అనమాట. ఇదిగోండి ఈ విధంగా. ఇదిగోండి పెసరపప్పు నానబెట్టి వేయాలి. ఇప్పుడు బటర్తో ఉప్పు వేసేసి ఇట్లా కలిపాను అనమాట. ఇదిగోండి ఈ విధంగా అన్నీ కలిపేసేసుకొని ఇంకా చెక్కలు చేసేసుకుంటామే. మళ్ళీ ఒకసారి చెప్తానండి. బియ్య పిండి, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే సాల్టు, బటరు వేసేసి మామూలు చల్లనీళ్ళతోనే కలిపేసానండి. పెసరపప్పు నానబెట్టుకొని ఒక కప్పు వేసేసాను అనమాట. వేసి కలిపేసేసాము. కలిపేసి చక్కగా ఇదిగోండి ఈ విధంగా ఉండలు చేసేసుకోవాలన్నమాట. చెక్కలు అనేది మనకి పెద్ద సైజు కావాలా చిన్న సైజు కావాలని చూసుకొని చక్కగా వాటర్ సరిపోను పోసుకొని కలుపుకోవాలండి. ఇదిగోండి చూసారు కదా, ఇక్కడైతే మా అమ్మాయి చేసేస్తుంది. అన్నీ ఒకటిసారి కొన్ని చేసి పెట్టేసుకుంటే కనుక మనకి వేయటానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. త్వర త్వరగా అయిపోతుంది. ఒకళ్ళైతే ఇట్లా ఉండలు చుట్టేసి ఒకళ్ళైతే ప్రెస్ చేసేసుకుంటూ ఉంటుంటే త్వరగా అయిపోతుంది. నేనైతే పూరి ప్రెస్తోనే చేస్తానండి ఎప్పుడు. ఇదిగోండి చూసారు కదా, ఇక్కడ పూరి ప్రెస్ చక్కగా క్యారీ బ్యాగ్ అయితే చుట్టేసానండి పైన. కింద అయితే ఒకటి ఏమంటారు మన ఇదిగోండి క్యారీ బ్యాగే ఒకటి సన్నది కట్ చేసేసి కింద పెట్టాను అనమాట. చూసారు కదా, మనం తీసుకోవటానికి కొంచెం ఈజీగా ఉంటుంది. మీరు మళ్ళీ ఒకసారి చూడండి వీడియోలో. ఇదిగోండి పైన అయితే చుట్టేసాను, చుట్టూ ముడి వేసేసాను.
పూరి ప్రెస్ దానికి. కింద అయితే మామూలుగానే కట్ చేసి పెట్టారనమాట. కొంచెం ఆయిల్ రాసుకుంటూ అలా ప్రెస్ చేసేస్తే త్వర త్వరగా అయిపోయిందండి. చాలా టైం అయితే ఏమీ పట్టలేదు. మురుకులకి కొంచెం టైం పట్టిందండి. చెక్కలు అయితే త్వర త్వరగానే అయిపోయినాయండి. ఇదిగోండి చూసారు కదండి, ఇక్కడ నేనైతే ఇట్లా ప్రెస్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా చూసారు కదా, మీకు వీడియోలో కనపడుతుంది కదా. మెల్లగానే ప్రెస్ చేయాలండి, మరీ గట్టిగా ప్రెస్ చేయొద్దు అనమాట, మరీ పలచగా అయిపోతాయి. ఇదిగోండి కవర్ నుంచి ఇట్లా ఈజీగా కొంచెం ఆయిల్ రాసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదండి, మా అమ్మాయి అయితే పక్క నుంచి ఉండలు చేసేస్తుంది, నేనైతే ఫటాఫటా మనం ప్రెస్ చేసేసుకుంటున్నాం కదా, అందుకని ఒక 7-8 అయితే మనం కళాయిలో వేసేసుకుని వేపేసుకోవచ్చు అనమాట. త్వరగా కూడా అయిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా చాలా చాలా టేస్ట్ ఉంటాయండి ఇవి నేను చేసేవి. మీకు కూడా త్వరలోనే నేను కొంచెంగా పిండి కలిపి మీకు నేను ఎలా చేశాను అనేది మీకు చూపిస్తానండి. పిల్లలు ఉండటం మూలాన నాకు వీలు పడలేదు, క్లియర్గా మీకు చూపించడానికి చేయటానికి అయితే వీలు పడలేదనమాట. అంతా హడావుడి హడావుడి అయిపోతుంది. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఇక మధ్య మధ్యలో వచ్చి మా మనవరాలు కూడా చేస్తానని చెప్పేసి వచ్చిందండి. నేనైతే ఇక్కడ పెసరపప్పు వాడానండి, నానబెట్టి వేశాను. పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు, పల్లీలు కూడా వేసుకోవచ్చు అండి. అల్లం వెల్లుల్లిపాయ మనం పచ్చిమిరపకాయను అల్లం అనమాట, కచ్చిపిచ్చిగా, అల్లం వెల్లుల్లిపాయ కాదండి, పచ్చిమిరపకాయ అల్లం అనమాట. ఆ పేస్ట్ కచ్చిపిచ్చిగా దంచేస్తాం కదండి, భలే ఫ్లేవర్తో భలే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. కొంతమంది జీలకర్ర వేసుకుంటారు, నేనైతే జీలకర్ర అయితే వేయలేదనమాట. కరివేపాకు మాత్రం సన్నగా కట్ చేసి వేసానండి. మనం ఎలాగైనా చేసుకోవచ్చు, కాకుంటే మా ఇంట్లో ఇష్టపడేది ఇదేనమాట. నా ఫ్రెండ్ సర్కిల్లో కూడా నేను ఇచ్చాను, ఇవి ఇస్తే కనుక చాలా ఇష్టంగా తింటారు. కొంతమంది అయితే ఇదే అలవాటు చేసుకున్నారు, చేసుకోవటం కూడా అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి చూసారు కదా, మధ్యలో వచ్చేసి మా హస్బెండ్ని కూర్చోబెట్టాను నేను. ఇదిగోండి కొంచెం అవి వేగుతూ ఉంటాయి కదా, నేను ఇక్కడ ప్రెస్ చేసేసి కొన్ని పెట్టేసేసుకుంటాను, మీరు కొంచెం వేగిన ఏమాత్రం తీసేసేయండి అని చెప్పేసి అన్నాను అనమాట. ఇంకా ఆయన అయితే ఇంకా అయిపోయేదాకా కూడా కొంచెం హెల్ప్ చేశారండి. ఇదిగోండి ఈ విధంగా నేను వేసేస్తున్నాను. ఒక పక్కన ప్రెస్ చేసేసి మా అమ్మాయి అయితే ఇట్లా రౌండ్లు చుట్టేస్తుంది అనమాట. ఇదిగోండి మా హస్బెండ్ అయితే ఇట్లా వేగినట్టుగా తీసి వేరే బౌల్లో వేస్తున్నారు. ఇదిగోండి ఈ విధంగా పండగ అన్ని రోజులు కూడా చాలా సందడి సందడిగా జరిగిపోయిందండి. ఇదిగోండి చూసారు కదా, లాస్ట్లో వచ్చేసి మా మనవరాలు చేస్తుంది అనమాట. కొన్ని అయితే చేయించాను, అడుగుతుంది కదా అని చెప్పేసి. ఇదిగోండి చూసారు కదా, బాగానే మెల్లగా ప్రెస్ చేయాలమ్మా అని చెప్పేసి అంటే కనుక మెల్లగానే చేస్తుందండి. ఇదిగోండి ఫస్ట్లో అయితే గట్టిగా ప్రెస్ చేసింది అనమాట. లేదు నాన్న మెల్లగా చేయాలి అని చెప్తే ఒక్కసారి రెండుసార్లు చెప్పగానే చక్కగా అర్థం చేసుకుంటుందండి మా మనవరాలు. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసిస్తే కనుక చక్కగా చాలా వరకు చేసిందనమాట. ఇదిగోండి వాళ్ళ ఆట తీరినట్టు ఉంటుంది, అలాగే పని కూడా ఇట్లా ఇలా ఉంటుందా అని వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారనమాట. ఈ వీడియో చూసి కూడా కొన్ని కొన్ని అయితే వీడియోలు బాగుంటాయి మా మనవరాలు, అవన్నీ కూడా మేము సేవ్ చేసి పెట్టుకుంటున్నాం అనమాట. తను కొంచెం ఎదిగిన తర్వాత చూసుకుంటుంది కదండి. మన చిన్నతనంలో అయితే అసలు మెమోరీస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి కదా అప్పట్లో. తక్కువ ఏంటంటే అసలు మెమోరీసే లేవు.
మా ఏజ్లోనైతే మెమొరీస్ లేవన్నమాట. ఇప్పుడు మా పిల్లలకైతే కొన్ని మెమొరీస్ ఉన్నాయి. ఇప్పుడు మా మనవరాలకు వచ్చేసరికి వీడియోలతో సహా అన్నీ అన్నీ ఉన్నాయన్నమాట. ఫోన్స్లోనే ఎప్పటికప్పుడు బాగున్నాయన్నీ కూడా చక్కగా తీసి పెట్టుకుంటూ ఉంటామన్నమాట. మా మనవరాలు కొంచెం పెరిగి తనకు ఊహ వచ్చిన తర్వాత చూపించడానికి అన్నట్టు సేవ్ చేసి పెట్టుకుంటున్నాము. ఇక్కడ చూసారు కదండి, ఇది కనుమ రోజు అనమాట. నెక్స్ట్ డే కనుమ రోజు. ఇదిగోండి, నేనైతే మా ఇంట్లో ఏంటంటే కనుమ రోజు కూడా మాకు పెద్దలకి పెట్టుకుంటామండి. అట్లా అంటే కాలం చేసిన వాళ్ళకి పెట్టుకుంటామన్నమాట. ఇక్కడైతే నేను ఫొటోస్ అయితే ఎప్పుడు పెట్టనండి. నేను ఫొటోస్ పెట్టానంటే నా మూడంతా ఆబ్సెంట్ అయిపోతుంది అనమాట. వాళ్ళని మనసులో తలుచుకొని నేను ఆ విధంగా కొబ్బరన్నము వాళ్ళకి ఇష్టమైనవి అనమాట. కొబ్బరన్నము, అలాగే చికెన్ కర్రీ, గారెలండి వాళ్ళకి అందరికీ కూడా ఇష్టం అనమాట. ఇక్కడ మా అత్తగారు, మా మామగారు, మా అమ్మగారు, మా నాన్నగారు అండి, మా అన్నయ్య, మా మరిది గారు అనమాట. వీళ్ళందరికీ కూడా నేను ఎప్పుడు పెట్టుకుంటాను అనమాట. నేను ఫొటోస్ అయితే నేను ఎప్పుడు పెట్టనండి. ఫొటోస్ అయితే గనక పెడితే గనక నాకు అసలు నేను తట్టుకోలేను అనమాట. అందుకనే ఇప్పుడు ఈ వాయిస్ ఇస్తూ కూడా ఎన్నిసార్లు ఆఫ్ చేసి ఆఫ్ చేసి నేను ఇస్తున్నాను అనమాట. ఈ మూమెంట్ వచ్చేసరికి నాకు ఎందుకో చాలా ఇదిగా అనిపిస్తుంది. ఇక ఆడపిల్ల తల్లిదండ్రులకు పెట్టుకోకూడదు అనేది ఒక ఇది ఉందండి. అయినా సరే అది నిజమెంతో అబద్ధమెంతో నాకు తెలియదండి. అయినా నా మనసు సాటిస్ఫాక్షన్ కోసమని నేను మా అమ్మగారికి మా నాన్నగారికి కూడా నేను పెట్టుకుంటానండి. వాళ్ళ కాలం చేసిన కాడి నుంచి ఇంకా ఎవరు ఏదో అనుకున్నా సరే నేను అవన్నీ పట్టించుకోను. ఇంకా పండగ రోజు గుడికి వెళ్ళేసి కొన్ని పిక్స్ అయితే మా ఇంటి దగ్గరే కొన్ని పిక్స్ అయితే దిగామండి. ఇదిగోండి చూసారు కదా. ఇదేనండి ఈరోజు వీడియో. ఎలా ఉంది, మీకు నచ్చిందా? మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ మంచి మంచి కమెంట్స్ని కూడా నాకు తెలియజేయండి. ఓకేనా, బాయ్ అండి.